క్రిందటిసారి అక్కడే ఇచ్చారండి. ఈ ఎండల్లో పడి తిరిగి కళ్ళు తిరిగిపోయి అసలు పొద్దుట ఒక ముసలావిడ పడిపోయిందండి. ఇప్పుడు నా పరిస్థితి అట్లాగే ఉంది. ఇదిగోండి మా అమ్మాయి, ఏదో అక్కడ ఇస్తేనండి మాకు బాగుంటుంది కదా, ఎంత ఇచ్చినా ప్రాణానికి సుఖంగా ఉంటుంది. ఇలా ఎండల్లో పడి తిరగాలండి మాకు బాధే కదండి.
Powerful people make places powerful.
అవ్వా తాత, జూన్ నాలుగో తారీఖు దాకా ఓపిక పట్టండి. మళ్ళీ మీ బిడ్డ ప్రమాణ స్వీకారం చేస్తాడు. ప్రమాణ స్వీకారం చేసిన మొట్టమొదటి రోజే మళ్ళీ వాలంటీర్లు మళ్ళీ ఇంటికే వచ్చి పెన్షన్లు ఇచ్చే పరిస్థితి మీ బిడ్డ తెస్తాడు అని ప్రతి అవ్వకు ప్రతి తాతకు ఈ సందర్భంగా చెప్తా ఉన్నా.